విశ్వాన్ దేవానుద్దిశ్య సంగుస్రావేనాభిజుహోతి. అక్కడి నుంచే వసుభ్యో రుద్రేభ్యాదిత్యేభ్య సంగుస్రావ భాగేభ్యః ఇదం నమమ. వసుభ్యో రుద్రేభ్యాదిత్యేభ్య సంగుస్రావ భాగేభ్యః ఇదం నమమ.
జ్ఞాతాజ్ఞాతాది సకల దోష నిరహరణార్థం అభిజ్ఞాతాది ప్రాయశ్చిత్తాన్ని కరిష్యే.
ఓం అనాజ్ఞాతయదాజ్ఞాతయజ్ఞస్య క్రియతే మిథున్.
అగ్నే తదస్య కల్పయత్వకర్మభేత్థ యథా
ఆగ్నేయ ఇదం నమమ.
యజ్ఞో యజ్ఞ పురుష
ఆగ్నేయ ఇదం నమమ.
మనసా
అగ్నిశ్చద్ధోతా దేవాకర్వదశో యజామి స్వాహా. పన్నో అగ్నే వరుణస్య విద్వాన్ దేవస్య హేళో వయాసీష్టాః. అగ్నేవరుణాభ్యాం ఇదం నమమ.
దండం పెట్టుకో, దండం పెట్టు, దండం దండం పెట్టు.
అగ్నేవరుణాభ్యాం ఇదం నమమ. త్వమగ్నే అయాస్యయాసన్మనసా హితః అయాసన అయస్యసే అయసే అగ్నేయ ఇదం నమమ. యదా స్తోత్రోభ్యో మహి గోత్రారుజాసి భూయిష్ఠభాజోషదే స్యామ స్వాహా. ఇదం విష్ణుర్విచక్రమే త్రేధాగరథే వదన్. విష్ణవ ఇదం నమమ. త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం.
ఉర్వారుకమివ బంధనాన్ మృత్యోర్ముక్షీయమామృతాత్ స్వాహా.
త్రయంబకాయేదం నమమ.
విద్వాంసో విద్వాంసో ముగ్ధాః కృపంచ
అగ్నిర్వాతస్వాదేన సశ్రద్ధా దేవీ చ ముంచదాగ స్వాహా.
శ్రద్ధాదేవ్యా ఇదం నమః.
ఆస్కాంద్యోః పృథివీమస్కానుజభో యువాగాः
స్కన్నేమా విశ్వభువనాస్కర్ణో యజ్ఞ ప్రజనయతు ఆస్కర్ణాజాయతే వృషా స్కన్నాభ్యో దేవతాభ్యేదం నమః.
అస్కాందనిప్రాజనిని స్కన్నాత్ ప్రతిషీమహి స్వాహా. యదా ఆత్మనో నిందా భవదగ్నిస్తత్ప్రవాహాన్ జాతవేదా వికర్షణి స్వాహా.
దేవతాభ్యేదం నమః.
పునరగ్నిశ్చక్షురదాత్ పునరింద్ర బృహస్పతిః పునర్మే అశ్వినా యువం చక్షురాధాత్తమక్ష్యో స్వాహా.
అగ్నేంద్ర బృహస్పత్యశ్విభ్యేదం నమః.
పునస్త్వాదిత్యావింద్రావసవः సమిద్ధదా పునర్బ్రహ్మాణో సనీధయజ్ఞైః.
ఘృతేన త్వం తనువో వర్ధయస్వ సత్యాः సందేజమానస్య కామాः స్వాహా.
ఆగ్నేయ వసుమేధాయేదం నమమ.
ఓం భూ స్వాహా.
ఆగ్నేయ ఇదం నమమ.
ఓం భువ స్వాహా.
వాయో ఇదం నమమ.
ఓం సువ స్వాహా.
సూర్యాయేదం నమమ.
భూర్భువస్వ స్వాహా.
ప్రజాపతయ ఇదం నమమ. హస్తో ప్రక్షాళ్య ఆగమితో ప్రాణానాయమ్య.
విష్ణుర్విష్ణుర్విష్ణుః.
కాపేదాకా విష్ణునామస్మరణ. సంకల్ప ప్రభృతి ఏతావత్ పర్యంతం నానా ప్రకారేణ సంభావిత సకల దోష నిరహరణార్థం సర్వ ప్రాయశ్చిత్తం
పర్యంతం నానా ప్రకారేణ సంభావిత సకల దోష నిరహరణార్థం సర్వప్రాయశ్చిత్తం కరిష్యే.
ఓం భూర్భువస్సువ స్వాహా. ఓం భూర్భువస్సువ స్వాహా.
ప్రజాపతయ నోమ ప్రజాపతయ నోమ ప్రజాపతయ నోమ ప్రజాపతయ నోమ ప్రజాపతయ నోమ ప్రజాపతయ నోమ ప్రజాపతయ నమః.
ఓం భూర్భువస్సువ స్వాహా. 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 ఓం భూర్భువ.
వస్సు స్వాహ.
ప్రజాపతయ శ్రీ విష్ణవే శ్రీ విష్ణవే పరమాత్మాయ నమః.
శ్రీ విష్ణవే స్వాహ. హోమ సంపూర్ణ సాంగతా సిద్ధ్యర్థం పూర్ణాహుతిం హోషియే.
ఏయ్,
పూర్ణాదర విఫలావత సుపూర్ణా పునరావత వస్యేవ శ్రీరావః
హోమం మొత్తానికి ఎంతో ప్రధానమైంది పూర్ణాహుతి.
భద్రదేవతాయై నమః.
ఈ హోమం మొత్తం చూసినా చూడకపోయినా పూర్ణాహుతి చూస్తే హోమం మొత్తం చూసిన ఫలితం దక్కుతుంది.
గంధాక్షతపత్ర పుష్పాన్ని సమర్పయామి. ప్రార్థనాపూర్వక నమస్కారాన్ని సమర్పయామి.
అటువంటి పూర్ణాహుతిని మనం ఇప్పుడు వీక్షిస్తున్నాం. అందులోనూ వైశాఖ మాసం. ఈ వైశాఖ మాసంలో ఈ పౌర్ణమిని మా వైశాఖ పౌర్ణమి అంటారు.
గృహీతేనాజ్యేన పూరయిత్వా
ఏకం
ఇంతటి అద్భుతమైన వైశాఖి వైశాఖ పౌర్ణమి రోజున మనం ఇక్కడ చండీ హోమ పూర్ణాహుతి కార్యక్రమాన్ని, మహాపూర్ణాహుతి కార్యక్రమాన్ని వీక్షించడం అనేది మన జన్మ జన్మల సుకృతంగా భావిస్తూ ఆ మహాపూర్ణాహుతి కార్యక్రమాన్ని అందరూ వీక్షిస్తూ నమస్కారం చేసుకోండి.
పంచ విజ్ఞాత్య గృహీత్వా పాదః సంపాదః తిష్టతు సుఖాగ్రే పుష్పాక్షతాన్ నిక్షిప్య.
ఈ పూర్ణాహుతి చూస్తేనే మొత్తం హోమం చూసినంత ఫలితం వస్తుంది.
తాంబూలాది సర్వోపచారాన్ని సమర్పయామి.
ఓం సప్తతే అగ్నే సమిధ సప్త జిహ్వా సప్త ఋషయः సప్తధామ ప్రియాణి సప్తహోత్రా సప్తధాత్వా జయంతి సప్తయోనీయావృణస్వ
సప్తతే అగ్నే సమిధ సప్త జిహ్వా సప్తర్షయ సప్తధామ ప్రియాణి సప్తహోత్రా సప్తధాత్వా జయంతి సప్తయోనీయావృణస్వ ఘృతేన స్వాహా.
అగ్నయే సప్తవాగే ఇదం నమః.
ఓం మూర్ధానం దివో రతిం పృథివ్యా వైశ్వానరమృతాయ జాతమగ్న్యా కవిగో సమ్రాజపతిసంజనానామాసన్నాపాత్రం జనయంత దేవాః.
జాతమగ్న్యా
చూడండి చూడండి, చండీ హోమ కార్యక్రమంలో జరుగుతున్న మహాపూర్ణాహుతి కార్యక్రమాన్ని మనం వీక్షిస్తున్నాం.
యా
మొత్తం హోమం చూసినా చూడకపోయినా ఈ పూర్ణాహుతి చూస్తే హోమం ఫలితం మొత్తం మనకి దక్కుతుంది. అందులోనూ వైశాఖ మాసంలో ఎంతో అద్భుతమైన వైశాఖ పౌర్ణమి చాలా పవిత్రమైన రోజు.
సాంగాయై సపరివారాయై సవాహనాయై సాయుధాయై సశక్తికాయై శ్రీ మహాకాళీ మహాలక్ష్మీ మహాసరస్వతి త్రిశక్తి స్వరూపిణ్యై చండీ పరదేవతాయై శ్రీమత్పూర్ణ సమర్పయామి నమః స్వాహా. జయ బోలో మాతా మహారాజ్ఞి కి జయ భగవాన్ కి హర నమః పార్వతీపతయే. జయ దుర్గే హర దుర్గే శివ దుర్గే భక్త్యా
లోకే పిన్వమానోపతిష్టదాజ్యేన జోవసోద్ధారా తేజసైవాస్మై తేజోవరుంధే కామా why వసోద్ధారా కామానేవావరుంధే యం కామయేత ప్రాణానస్యాన్నాద్యం
ఓం రాజశ్చ ప్రథమశ్చ
ప్రథమశ్చ పితశ్చ క్రతశ్చ శవశ్చ భోగ్ధాద్రవ్యశ్చ
భువనశ్చ భువనశ్చాధిపతిశ్చ
అన్నావిష్ణుభ్యాం ఇదం న మమ
పూర్ణాహుతిముత్తమాం జుహాతి
సర్వం వై పూర్ణాహుతిః
సర్వమేవాప్నోతి
అథో ఇదం వై పూర్ణాహుతిః
అస్యామేవ ప్రతిష్టతి.
హర నమః పార్వతీపతయే హర హర.
యజ్ఞ భగవానికి జగదంబ విశ్వపాలిని మాతా की మాతా మహారాజ్ఞి की.
పూర్ణాహుతి ముహూర్త సుముహూర్తో అస్తు. ఏతత్ సుముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణాం ఆనుకూల్య ఫలసిద్ధిరస్తు. అతిదేవమగ్గుస్థాః అనుమదేవమగ్గుస్థాః సరస్వదేవమగ్గుస్థాః దేవసవిజ ప్రాసాదీః ప్రణీతా స్వమానీయాత్ సరసీత్యభిమంత్ర్య సరస మే భూయా సర్వం సర్వం మే భూయాః పూర్ణమసి పూర్ణం మే భూయా అక్షితమసి మామే క్షేష్ట ప్రాచ్యాదిశ దేవార్విజో మార్జయంతాన్
పునః పూరయిత్వా సరస్యగ్నిభిమన్త్ర్య దక్షిణాయాం మాతా పితరో మార్జయంత
దక్షిణాయాం పితరో
అపరూపస్పృశ్యా ప్రతీక్ష్యా దిశ గృహాः పశవో మార్జయంతాన్
దిశా
భవతి
పూర్వాయాం దిశి యజ్ఞ సంవత్సరో యజ్ఞపతిర్మార్జయంతాన్
సముద్రం వస్త్రైవం మేన దేవాః పవిత్రేణ ఆత్మానం పునదేశదా తేన సహస్రధారేణ పావవాణ్యః ప్రణంతు మాం రాజాపత్యం పవిత్రం
తేన బ్రహ్మవిదౌ వయం భూతం బ్రహ్మ వృణీమహే ఇంద్రసునేతి సామావనాదో సోమస్వస్యావరుణ సమీచ్యాన్ వృణామే పునాద్వా జాతవేదామోదయేద్యావనాద్ సముద్రం వః ప్రహిణో విశ్వాయోనిమభిగచ్చత ప్రజయా భూయాసం పాపరాసేనిమత్మయः పూర్ణమాప్రమాణయతే ఏత ఏవాస్యాం ప్రజాం దధాతి ప్రజయా
నమో రాజా సముద్రం వప్రహిణో విశ్వాయో అచ్ఛిద్రః ప్రజయా భూయాసం పాపరాశే యజలో పూర్ణమాప్రమా ఏత ఏవాస్యాం ప్రజాం
ప్రజయా హిమనుష్యः ముఖం విమృష్టే
హి మనుష్యः పూర్ణః ముఖం విమృష్టే అవబృధస్యైవ
అవబృధస్యైవ రూపం కృత్వా తిష్టతి శిరసి ధారయేత్.
అక్షదాన్ శిరసి ధారయేత్. బ్రహ్మాణం పూజయామి బ్రహ్మణవరం గృహ్ణామి భవన్ కృతం బ్రహ్మ ప్రదక్షిణ మానసోత్సాహ పరిమిత హిరణ్యం తుభ్యమహం సంప్రదదే మమ. వాళ్ళపైన అక్షతాన్ శిరసి ధారయేత్. బ్రహ్మాన్ని పూజయామి బ్రహ్మణ వరం దదామి భవత్కృత బ్రహ్మ ప్రదక్షిణ మానసోత్సాహ పరిమిత హిరణ్యం తుభ్యమహం సంప్రదదే మమ.
రాగాది పరిస్త్రణాన్యస్తరే విసృజేత్.
రాగాది పరిస్తరణాన్యుత్తరే విసృజేత్. తేజస్వి యశస్వి బ్రహ్మవర్చసి భవతి ఇది విజ్ఞాపయేత్.
ఓం అగ్నయే నమః హుతవహాయ నమః హుతాశనే నమః నిశ్వప్రే నమః సప్తజిహ్వాయ నమః వైశ్వానరాయ నమః జాతవేదసే నమో నమః.
కాళే నమః రక్తపత్రాయ నమః ప్రముఖాయ నమః నిత్యత్వాయ నమః వైశ్వానరాయ నమః జాతవేదసే నమః.
విఘ్నేశ్వరాయ నమః. పరికల్పయామి స్వాహా. పుష్పం పరికల్పయామి స్వాహా. పరికల్పయామి స్వాహా. పరికల్పయామి స్వాహా. అమృతమస్తు అమృతోపసమసే విఘ్నేశ్వరాయ నమః. ఆజ్యం నివేదయామి ప్రాణాయ స్వాహా. అపానాయ స్వాహా. ఉదానాయ స్వాహా. స్వాహా. విఘ్నేశ్వరాయ నమః. తాంబూలాన్ని పరికల్పయామి.
కొద్దిగా దారి పండమ్మ మహానైవేద్యానికి. అయ్యా మీరు కూడా కొద్దిగా జరగండి. నేను ఎవరు లేకుండా తీసుకున్నానయ్యా.
మీ కుర్చీని కొద్దిగా జరుపుతారా?
అది బురద ఇలా ఉంది, కుర్చీ పడిపోతుంది, అందుకే ఎప్పుడు
చాలు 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 చాలు.
మా అవ్వ కూడా ఒకటేసారి ఆకలి అవుతుంది.
అల్కాపూరి పార్క్కి సమీపంలో రోడ్ నెంబర్ ఫైవ్లో ఉన్న శ్రీ పసర్లపాటి బంగారయ్య శర్మ గారి ఆశ్రమంలో వారి గోశాలలో గోవుల నడుమ ఇక్కడ చండీ హోమ కార్యక్రమాన్ని నిర్వహించారు. ప్రతి పౌర్ణమికి కూడా ఇక్కడ చండీ హోమ కార్యక్రమం జరుగుతుంది. అయితే ఎంతో విశేషంగా ఇక్కడ చండీ హోమ కార్యక్రమాన్ని నిర్వహిస్తారు. ఒక్క గోవులోనే ముప్పై మూడు కోట్ల దేవతలు ఉంటారని ప్రతీతి. అలాంటి ఒక్క గోవు కాదు, ఇక్కడ కొన్ని చాలా గోవులే ఈ హోమం చుట్టూ ప్రాంతంలో చాలా గోవులే ఉన్నాయి. ఇన్ని గోవుల నడుమ ఇక్కడ హోమ కార్యక్రమం జరిగిందంటే ఇది ఇంకా ఎంతో విశేషమైంది. ఇప్పటి వరకు గణపతి పూజ, పుణ్యవాచనం, స్థాపిత నవగ్రహ దేవత దేవతా పూజ, స్థాపిత దేవతా పూజ ఇత్యాది కార్యక్రమాల తరువాత అగ్నిని ప్రజ్వలింపజేసి, రాజేసి ప్రజ్వలింపజేసి ఇక్కడ హోమగుండాన్ని రాజింపజేసి హోమ కార్యక్రమాలు నిర్వహించారు. ఇప్పుడు హోమగుండానికి హారతినిస్తున్నారు.
సకల పరివార యజ్ఞేశ్వరాయ నమః. కర్పూరాంజలి నీరాజనం దర్శయామి. నీరాజనాంతే శుద్ధ ఆచమనీయం సమర్పయామి. రక్షాం ధారయామి. యజ్ఞనారాయణ భగవానికి వైశ్వానరాయ విద్మహే లాంఛనాయ ధీమహి తన్నో అగ్నిః ప్రచోదయాత్. మంత్రపుష్పాంజలిం సమర్పయామి. అథాగ్ని ప్రదక్షిణం. ఓం అగ్నేనయస్వధారాయే అస్మాన్.